శారీ అండి. మంచి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో అసలు ఎంత బాగుందో అసలు శారీ అయితే మాత్రం. And all over sari print అంతా కూడా అండి, మనకు కాంబినేషన్ ప్రింట్ కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అండ్ బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ అయితే మాత్రం ఇలా మనకు కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట తో ఉన్నాయండి. అండ్ ఈ వైట్ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో ఈ డిజైన్ అయితే మాత్రం లతల ప్యాటర్న్తో మల్టీ కలర్ కాంబినేషన్తో వచ్చింది. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. సో ప్రజెంట్ లేడీస్కి అయితే మాత్రం ఫేవరెట్ కలర్ అయిపోయింది గ్రే కలర్ కాంబినేషన్ అయితే. సో కింద బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే లైక్ మనకు లైక్ బాందిని డిజైన్ టైప్లో చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా ఏదైనా జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఈ రోజు హలో అండి, అందరికీ నమస్తే, welcome to FashionHome. ఈ రోజు వచ్చేసరికి సూపర్గా ఉన్నటువంటి cotton sarees అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో ఇవన్నీ కూడా మనకు pure cotton ఉంటుంది. విత్ ప్రింట్ వచ్చేసరికి హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అయితే వస్తుందండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాం. సో ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా మనకు గ్రాండ్గా ఉన్నటువంటి ప్రింట్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ చూసినట్లయితే ఇలా మనకు కడి బార్డర్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ప్రింట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు బర్డ్స్తో వచ్చినటువంటి ప్రింట్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ పళ్ళు కూడా ఒకసారి చూద్దాము. సో పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు అండి, చాలా బాగుంది పళ్ళు వచ్చేసరికి. విత్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు వర్లీ ఆర్ట్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సార్ ఇది మనకు pure cotton వస్తుందా?
pure cotton మేడం ఇది 100% pure cotton, 80-80 cotton
ఓకే, ఇవి అంతా కూడా వీవింగ్ శారీస్.
అంతా weaving sarees.
Okay, so complete అంతా కూడా వీవింగ్ శారీస్ అండి. ప్రింట్ వచ్చేసరికి మనకు హ్యాండ్తో డై చేసిన ప్రింటే వస్తుంది. ఓకే, అండ్ సో వీటిల్లో వచ్చేసరికి మనకు కలర్స్ ఒకటే కలర్ ఉంటుందండి.
హ్యాండ్స్తో
ఇన్ని శారీస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. సో మీకు కావాలి అనుకున్నట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసేయండి. అండ్ అలాగే డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో ప్రైస్ ఎలా?
ఇది 500 పడుతుంది మేడం.
ఓకే, శారీ వచ్చేసరికి 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ శారీస్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination అండి. విత్ లీఫ్ డిజైన్తో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. డార్క్ మెజంతా కలర్ కాంబినేషన్తో సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు లీఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బ్లౌజ్ అండి, బట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. సో ఇదే శారీ మనకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మనకు 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మంచి రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎలిఫెంట్ గ్రే టైప్లో వచ్చింది. లైక్ కొంచెం మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా. సో పళ్ళు కూడా అండి చాలా గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు అయితే ఉంటుంది. అండ్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మనకు సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. బట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్తో ప్యారప్ అవుతుందన్నమాట. సో ఎనీ ఫంక్షన్కి అండ్ అలాగే రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఏంటంటే చాలా తక్కువ కాస్ట్లో అండి, మీ బడ్జెట్లో హ్యాపీగా శారీస్ని పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ మనకు 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మనకి ఏంటంటే మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బట్ ఇదే డిజైన్లో కలర్ ఆప్షన్స్ ఏమి ఉండవు అనమాట. సో ఈ డిజైన్లో ఈ కలర్ వరకే వస్తుంది. అండ్ ముందు చూసినటువంటి లీఫీ డిజైన్ అవ్వచ్చు అండ్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ అవ్వచ్చు, కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రతి శారీకి కూడా మనకు వచ్చేసరికి చక్కగా కడ్డీ బోర్డర్ వచ్చిందండి. సార్ శారీ లెంత్ కరెక్ట్ ఉంటుంది 5.5 metre.
5 5.5 ఉంటుంది blouse.
Okay okay, 1 metre blouse. Okay, super అండి. అండ్ ప్రింట్ కూడా అండి ఓన్గా ఇక్కడే మనకు ఆ మగ్గాల మీద నేసినటువంటి చీరల మీద ఓన్గా ప్రిపేర్ చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుందండి. సో ఏంటంటే మనం వాష్ చేసినా కూడా ప్రింట్ పోతుందేమో అన్న కంప్లైంట్ అయితే అస్సలు ఉండదన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మనకు ప్యూర్ క్వాలిటీ అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొక సూపర్ డిజైన్.
నాలుగు ఇచ్చేసారా అమ్మాయిని.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. డిజైన్ అయితే అసలు సూపర్ ఉందన్నమాట. మరీ సింపుల్గా కాకుండా కొంచెం గ్రాండ్గా ఉండాలి, శారీ అంతా ప్రింట్ కావాలి అనుకునే వారికి the best choice అండి. ఎందుకంటే కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేదు చూడండి. ప్రింట్ అయితే మాత్రం ముద్దగా ఉన్న ప్రింట్ అంటారు కదా, ఆ టైప్లో ప్రింట్ అయితే వచ్చిందండి. ఫ్లవర్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసరికి లైక్ మనకు బాందిని డిజైన్ టైప్లో వస్తుంది. సార్ ఒకసారి పళ్ళు కూడా చూద్దామండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. ఎంత బాగుందండి, మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్తో సూపర్ ఉందండి శారీ అయితే. That cost అయితే మీకు బయట ఎక్కడా కూడా సిల్క్ మిక్స్ అయిన శారీసే ఉంటున్నాయండి ఈ కాస్ట్కి. బట్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము, pure cotton అయితే వస్తుందన్నమాట. సో ఇదే కలర్ ఇదే డిజైన్ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో రీసెల్లర్స్ ఎవరైనా బల్క్గా మాకు కావాలండి, ఒక ఈ శారీ కలర్లో మాకు ఒక 10 పీసెస్, ఇంకొక డిజైన్లో ఒక 10 పీసెస్, అట్లా బల్క్ ఐటమ్ కావాలన్నా కూడా సప్లై చేయడం జరుగుతుంది. సో మరికొన్ని డీటెయిల్స్ ఏదైనా మీకు కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. లేదు ఈ శారీ నచ్చినట్లయితే నా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, కలంకారీ ప్యాటర్న్తో అనమాట. సో మిడిల్ అంతా కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా బోర్డర్ చూస్తున్నారు కదా, ఇలా మనకు డబుల్ బోర్డర్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుందండి. మంచి green colour combination, all over sari అంతా కూడా చాలా బాగుంది.
సో మిడిల్లో మనకు ప్లెయిన్ కాకుండా ఒక లోటస్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది చూడండి, ఎంత బాగుందో అండి శారీ అయితే. pure cotton వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. చేనేతల దగ్గర నుంచి డైరెక్ట్గా మనమైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నామండి. సో ఇదే కాంబినేషన్లో మాకు శారీస్ ఒక 3 కావాలి, లేదు 10 శారీస్ కావాలన్నా కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. సో నచ్చిన శారీస్ మీద టిక్ చేయండి, మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మీకు నచ్చిన శారీని. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, మీకు సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు ఆ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. మరొక beautiful sari.
Okay.
And next beautiful sari అండి, బటర్ఫ్లైస్ డిజైన్, లతల ప్యాటర్న్ టైప్లో బటర్ఫ్లైస్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. డిజైన్ నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి చాలా సింపుల్గా ఈ విధంగా మనకు కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ప్రింట్ అంతా కూడా ఇది మనకు హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అయితే వస్తుందండి. అండ్ మనకు పళ్ళు పాటలో వచ్చేసరికి చక్కగా మ్యాంగో ప్యాటర్న్ అండ్ లీఫీ ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, వర్లీ ప్రింట్ అండి, చాలా బాగుంది అసలు, సింపుల్గా ఉందండి బ్లౌజ్ అయితే మాత్రం. సో మనము సెల్ఫ్ వేసినప్పటికీ కూడా బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ కలర్ కనిపించేలాగా ప్రింట్ కొంచెం డార్క్ చేయడం జరిగిందండి. సో ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ మనకు 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఇదే కలర్ కాంబినేషన్లో మీకు కావాల్సినంత స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకు లతల ప్యాటర్న్తో బ్యూటిఫుల్గా ఉన్నటువంటి చక్కగా మనకు లోటాస్ డిజైన్ వచ్చింది. అసలు ఎంత బాగుందండి శారీ అయితే మాత్రం. సో పెద్దవారి ఇంటి దగ్గర కట్టుకునే దానికైనా, వర్కింగ్ ఉమెన్స్కైనా, జర్నీ పర్పస్ అయినా, చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ అలాగే రానున్నది సమ్మర్ కాబట్టి ఈ బడ్జెట్లో మీకు ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. ఇంత తక్కువ కాస్ట్లో మనం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వీడియోని షేర్ చేస్తున్నాను కాబట్టి ఈ ప్రైస్ అనేది మీకు చాలా చాలా తక్కువకు వచ్చేసినట్లే అండి. సో రీసెల్లర్స్ ఎవరైనా మీకు బిజినెస్లో ఈ ఐటమ్ని కూడా యాడ్ చేసుకునే దానికి హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకు బ్లౌజ్ అనేది వస్తుందండి, డిఫరెంట్గా ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకు double border, printed border with కడ్డీ బార్డర్ రెండు కూడా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్. సో ఇవే సారీస్ ఒక 10 సారీస్ కాదు, మీకు 20 సారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful design. And next beautiful sari అండి, మంచి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో అసలు ఎంత బాగుందో అసలు శారీ అయితే మాత్రం. And all over sari print అంతా కూడా అండి మనకు కాంబినేషన్ ప్రింట్ కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అండ్ బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ అయితే మాత్రం ఇలా మనకు కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. చాలా చాలా చక్కగా ఉందండి శారీ అయితే మాత్రం. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు అండి. సో ఈ శారీస్కి ఏంటంటే బోర్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. ప్రింట్ అదే ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అంతటికీ కూడా. బోర్డర్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇలా మనకు పళ్ళులో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే మనకు బ్లౌజ్లో వస్తుందండి. సో ఒకసారి నేను అది కూడా చూపిస్తాను ఈ విధంగా అన్నమాట. ఎంత బాగుందో కదా అసలు, బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి. సో వీటిల్లో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇలా అండి. బోర్డర్ చూస్తున్నారు కదా, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇలా మనకు డార్క్ డిసెంబర్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి రామా బ్లూ కలర్ కాంబినేషన్. కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. అండ్ ఈ వైట్ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో ఇంకా మనకు సమ్మరు ఎక్కువగా ఎండలు వచ్చేసరికి ఏమవుతుందంటే కలర్స్ కన్నా కూడా వైటే ఎక్కువ లైక్ చేస్తూ ఉంటాం కదా. సో చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది కాబట్టి నార్మల్ వాష్ మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు అండి. దీనికి గంజి కూడా పెద్ద నీడెడ్గా ఏమి ఉండదేమో అనిపిస్తుంది, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో హ్యాపీగా మీరు ఈజీ మెయింటెనెన్స్ అయితే మాత్రం తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఈ ప్యాటర్న్లో నచ్చిన వాటి మీద స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే బార్డర్లు మనకు చేంజ్ అయ్యాయి కాబట్టి ఆ టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. ఈ వీడియోలో మరొక సూపర్ శారీ అండి. మీరైతే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎందుకంటే ఆ శారీ బాగుందండి అనుకునే లోపల మరొకసారి దాన్ని డామినేట్ చేస్తుందండి. నిజంగా అంత బాగున్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఓన్గా మగ్గాల మీద నేసి ఓన్గా ప్రింట్ చేసినటువంటి శారీస్ అండి. అందుకే మనకు అంత తక్కువ కాస్ట్లో వస్తుంది. జనరల్గా ఈ ఐటమ్ ఏంటంటే బండిల్ వైజ్ తీసుకోవాలండి, లేకపోతే 20 పీసెస్ 30 పీసెస్ తీసుకుంటేనే ఈ ప్రైస్ ఇస్తామంటారు. బట్ మీకు సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్కి వస్తుందండి. సో ఈ డిజైన్ అయితే మాత్రం లతల ప్యాటర్న్తో మల్టీ కలర్ కాంబినేషన్తో వచ్చింది. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. సో ప్రజెంట్ లేడీస్కి అయితే మాత్రం ఫేవరెట్ కలర్ అయిపోయింది గ్రే కలర్ కాంబినేషన్ అయితే. సో కింద బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు. నైస్ బ్లౌజ్ సార్, సూపర్ అండి. అసలు బ్లౌజ్ ప్రింట్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. డిజైన్ డిఫరెంట్గా ఉంది, ఒక మనము చేత్తో ఆర్ట్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉందండి డిజైన్ అయితే. సో ఇవే శారీస్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇన్ని అవైలబుల్గా ఉన్నాయి, బట్ రీస్టాక్ అనేది జరుగుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే రానున్నది సమ్మర్, ఆల్రెడీ మనం జనవరిలో ఉన్నాం, ఫిబ్రవరి నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయిందంటే ఫుల్ సమ్మర్ అండి, ఎండలు వచ్చేస్తాయి. ఈ కాస్ట్కి అసలు పాసిబుల్ కానే కాదు. సూపర్ ఉన్నాయండి. ఇంకా ఈ ప్రింట్లు మనకు డిఫరెంట్గా ఉంది కాబట్టి శారీ పర్పసే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. ఎలా అయితే మనం నారాయణపేట cotton sarees మనం డ్రెస్సెస్ లాంగ్ ఫ్రాక్స్ ఎలా అయితే చేసామో అంత కంఫర్ట్గా అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే. జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో మరొక డిఫరెంట్ గ్రీన్ షేడ్ అన్నమాట. ప్రింట్ అయితే మాత్రం అద్రిపోయింది అసలు. మంచిగా ఆరెంజ్ కలర్ అయితే మాత్రం చాలా చక్కగా వెల్వెట్ అవుతుంది. మీకు కొంచెం కలర్ డార్క్ కనబడుతుందండి వీడియోలో, నేను జూమ్ చేసి చూపిస్తా. యాక్చువల్ కలర్ అనేది నేను మీకు ఒకసారి చూపిస్తాను.
పిస్తా కాదు,
పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇక్కడ వచ్చేసరికి అరిటాకు పచ్చ ఈ విధంగా వచ్చిందనమాట. ప్రింట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఒకసారి లాంగ్ వ్యూ కూడా చూపిస్తాను మీకు. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, అద్దరిపోయింది. సో లైట్ కలర్ అండి ఇది. మీకు ఒకవేళ మీకు కలర్ ఇది కొంచెం డిఫరెంట్ అర్థం కాలేదు అని అంటే, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ గ్రీన్ వల్ల కొంచెం మనకి షేడ్ పడుతుంది. మీకు పిక్ పెట్టమన్నా కూడా నేను మీకు పిక్ ప్రొవైడ్ చేస్తానండి. సో పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు. సార్ బ్లౌజ్ అండి, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు అద్దరిపోయిందండి అసలు. సో ఇవే శారీస్ మనకు బోలెడన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super design. And next beautiful sari అండి, బర్డ్స్ డిజైన్స్. ఇప్పటి వరకు ఫ్లవర్స్, లీవ్స్, లతల ప్యాటర్న్, బటర్ఫ్లైస్ కూడా చూసాము. ఇప్పుడైతే మాత్రం చక్కగా మనకు బర్డ్స్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంది, సింపుల్గా చూడాలంటే పిచ్చుకల్లా ఉన్నాయండి, చాలా చక్కగా ఉంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. అంటే మీకు కట్టు చెంగు దగ్గర నుండి పళ్ళు పాటు వరకు ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుందండి. సో కింద బార్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ శారీకి పళ్ళు కూడా ఒకసారి చూద్దాం మనం. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది అనమాట. సో ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచే మనం వీడియో చేస్తున్నాం కాబట్టి కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్గా చాలా బాగా వచ్చిందండి. సో ఇదే ప్యాటర్న్లో మీకు కలర్స్ కావాలంటే, సారీ మీకు శారీస్ కావాలంటే అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్ అనమాట. కలర్కి ఏదైతే మ్యాచ్ అవుతుందో మనం ఎలా అయితే ఓన్గా కస్టమైజేషన్ చేయించుకుంటామో అలా చేయడం జరిగిందండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో అగైన్ మనకు ప్యారెట్ డిజైన్ అన్నమాట. చాలా చక్కగా ఉంది. కలర్ కూడా మంచి rare colour combination, dark snuff కలర్కి ఇక్కడ మనకు వచ్చేసరికి లైక్ కొంచెం కాఫీ కలరు అలా మిక్సింగ్ కలర్ అయితే వచ్చిందండి.
wine.
చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా మనకు ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ బార్డర్ చూసినట్లయితే గ్రాండ్గా ఉన్నటువంటి బార్డర్ కడ్డీ అండ్ విత్ ప్యారెట్ డిజైన్తో ఉన్నటువంటి బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఒక్కసారి చూద్దాము. సో పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు అండి, సూపర్ ఉంది అసలు పళ్ళు వచ్చేసరికి. విత్ వీటిలో కలర్స్ వచ్చేసరికి మీకు ఆప్షన్స్ కావాలి, కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి కదా. బట్ డిజైన్ అయితే మాత్రం కస్టమైజేషన్ లాగా డిజైనర్ పీసెస్ లాగా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కలర్. అండ్ బ్లౌజ్ అయితే లైక్ మనకు లైక్ బాందిని డిజైన్ టైప్లో చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా ఏదైనా జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఈ రోజు వీడియో అయితే మాత్రం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి నేను మీకు షేర్ చేస్తున్నానండి. అండ్ ఇది అడ్రస్ కూడా నేను మీకు చెప్తాను. చీరాల, ఈపురుపాలెం, జాండ్రపేట ఈ ప్లేసెస్ అంతా కూడా వీవర్స్ ఎక్కువ ఉంటారండి. సో డైరెక్ట్ నేను వీవర్స్ దగ్గర నుంచి ఈరోజు వీడియో కాబట్టి మీకు తక్కువ కాస్ట్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.